ఎంతమంది గురించి చెప్పిన చిన్న ఆ ఒక ముక్క లాంటి మా సుమ్ము గురించి ఏ సభని ఎలా నిందాక కూర్చుని ఈ బట్టి పడుతుందా చూసి చదువుతుందా లేదా అసలు జన్మే లాంటిదాఫ్ సచ్ టాలెంటెడ్ నిజంగా పద్మశ్రీ ఆవిడకి అక్కర్లేదు ఆల్రెడీ పద్మశ్రీ గురించి ఎక్కువ డిస్కషన్ అవుతుంది ఎందుకంటే గబుకు ఎక్కువ డిస్కస్ చేస్తే ఎవ్వరు కూడా ఆయన చేత అంతకన్నా హృదయాల్లో నిలిచిపోయిన మా సుమని విధంగా ఆశిస్సు అందిస్తూ శుభం ఆల్ ది బెస్ట్ ఈటీడీ అన్న ఈనాడన్నా మా గ్రామోజీరావు గారు గుర్తుస్తారు నాకు ఆయనకి రెండు వందలు దాదాపు నలభై ఏళ్ళ నుంచి ఉంది చివరిసారి ఆయన కలవడం నా జీవితంలో అంటే ఎప్పుడు కలిసినా ఒక ఇన్స్పిరేషన్ ఏ చివరిసారి కలిసినప్పుడు ఏంటంటే నేను ఒక జర్నలిస్ట్ వేషం వేసుకున్నాను చుట్టంతా చెదిరిపోయి బట్టలు చిరిగిపోయి అలా ఉంది కానీ పొద్దున్నే పర్మిషన్ తీసుకున్నాను రామోజీ గారిని కలవచ్చా అని లంచ్ టైంలో రమ్మన్నారు మళ్ళీ గెటప్ మార్చుకోవడం కష్టం అని చెప్పి నేను వెళ్ళా ఆయన దగ్గరికి వచ్చారు అలాగనే ఏమనుకోకండి సార్ ఇది ఒక ఫ్రస్ట్రేటెడ్ జర్నలిస్ట్ గెటప్ అన్న ఆయన జర్నలిస్ట్ అందరూ ఫస్ట్ చేసిన ఉంటున్నట్లే సమయ స్ఫూర్తి తర్వాత సార్ మీకు ఈ పిల్లి గడ్డం లాగా పెట్టారు బాగుంది సార్ అన్న గడ్డందే ఉంది నేను బాగాలేను అనడైనా నాకు తర్వాత చెప్పారు ఆయన వెళ్తే ఏం బాగుండట్లేదు ఆయన సరే వెళ్ళిపోతున్నప్పుడు లిఫ్ట్ దాకా వద్దు సార్ మీరు కూర్చోండి అంటే అది ఆయన సాంప్రదాయం లిఫ్ట్కి ఎక్కాక సార్ మీరు అంత అనకూడదు సార్ మా ఆయుష్ కోసం మీరు ఉండాలి మీలాంటి వాళ్ళు అవసరం దేశానికి అవసరం ఏం మాట్లాడుతున్నారు భర్ణిగారు నేను అన్ని కార్యక్రమాలకి అరేంజ్ చేసేసుకున్నాను నాక లిఫ్ట్ దిగిపోతుంది నాకు అంత అంటే చిరస్మరణీయుడుగాడు ఎంత గొప్ప మనిషి అంటే అలాంటి ఆ తర్వాత ఆయన ఆయన ఆశయం ఎంత గొప్పదంటే సతతం ఎల్లకాలం శాశ్వతంగా ఆయన ఆశయాలు ఉంటాయని మనస్ఫూర్తిని నమ్ముతూ నెక్స్ట్ మా ఇందాక వాడు అనిల్లు రవి చెప్తున్నట్టు అందరికీ ఏజ్ ఉంటే రాఘవేంద్ర వారికి ఎక్కడుతూ ఉంటుంది ఆయనతో పరిచయం విధంగా మా సౌభాగ్యం ఇప్పుడు మల్లెలు పోసిన పల్లకిలో ఊరేసుకున్నట్టుంది ఎంత పెట్టి ఎంత రైటర్ కానీ డైరెక్టర్ కానీ యాక్టర్ కానీ ఎంత ఎంజాయ్ చేయొచ్చు కేవలం ఆయన ఉన్నారంటే నాకు ఎట్టి పరిస్థితుల్లో యాక్చువల్గా ఇవాళ నాకు వేరే పని ఉంది కానీ ఆయన ఆయన స్వయంగా ఫోన్ చేసేటప్పటికి ఇంకా కాదం లేకపోయా ఈటీవీ చాలా గొప్ప వేదిక ఇది ఎందుకంటే పూర్వం షార్ట్ ఫిల్మ్స్ అనేవి ఒక ట్రెండ్గా మొదలైంది మొదలైందన్నమాట అంటే విజిటింగ్ కార్డ్ ప్రొడక్షన్స్ అంటే నేను ఇది చేయగలను అని కాకపోతే అంత సక్సెస్ఫుల్ కాలేదు లక్షలాది మంది షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నారు కానీ ఈ ఈ వేదిక మాత్రం ఖచ్చితంగా ఎందుకంటే పరిపూర్ణమైన కథను అరగంటలో చెప్పగలిగిన వాడు ఏదైనా చేయగలడు అనేది ఒక తర్వాత మన వాళ్ళు చెప్పినట్టు యాడ్స్ సాంగ్స్ ఫైట్స్ ఇలాంటివే కదా అని చేత గొప్ప గొప్ప కథల్ని పరమాద్భుతమైన వేదిక ఇది సో భవిష్యత్తులో మనం ఇంకా చాలామంది దర్శకుల్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ వేదిక నుంచి అలాగే నటుడు సతీష్ చేసిన కథ చెప్పిన ఉత్తరక్షణమే నేను ఎస్ అన్నాను చాలా బాగా చేశాడు చాలా తక్కువ టైంలో చక్క చక్క చేసేసాడు ఖచ్చితంగా ఈటీవీ విన్లో కథను మనం దాచుకోదగ్గవి హృదయంలో దాచుకోదగ్గవి అలాగే